మనం ఇప్పుడు ప్రవేశించబోయే స్థలం మాథా కువర్ ష్రైన్గా పిలువబడే గౌతమ బుద్ధుడు మహాపరినిర్వాణానికి ముందు ఆఖరిసారిగా ఉపన్యాసం ఇచ్చినటువంటి స్థలం. ప్రస్తుతం ఈ స్థలం ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి పరిరక్షణలో ఉంది. ఇక్కడ మనం నీలరంగు ఏకశిల మీద చెక్కబడినటువంటి భూమి స్పర్శ ముద్రలోనున్న బుద్ధ భగవానుడిని దర్శించవచ్చు. కుషీనగర్లోని గౌతమ బుద్ధుని మహాపరినిర్వాణ స్తూపాన్ని దర్శించే వారందరూ కూడా దానికి అతి దగ్గరలోనే ఉన్న ఈ మాతా కువర్ ష్రైన్ని దర్శించడం మర్చిపోవద్దు. మీకు ఈ మందిరం చుట్టూ కనిపిస్తున్న ఈ నీరంతా ఏది కొలనో పుష్కరనో ఏమీ కాదు. రీసెంట్గా ఇక్కడ కురిసిన భారీ వర్షాల కారణంగా ఇదంతా నీళ్ళలో మునిగిపోయి ఉండడం జరిగింది. అదిగో కనిపించే పంపులతోటి నీటిని బయటకు తోడుతున్నారు. అందువల్ల చుట్టూ తిరగడానికి అవకాశం లేదు. ఓన్లీ బుద్ధ భగవానుని దర్శించుకుని బయటకు వెళ్ళిపోదాము. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ బుద్ధ భగవానుని ప్రతిమ 1876లో ఆర్కియాలజీ తవ్వకాలలో బయటపడిన బుద్ధుని అవశేషాలతో పునర్నిర్మించబడి 1927లో ప్రతిష్ఠించబడినటువంటి విగ్రహం. చూస్తున్నారుగా, ఇక్కడ బుద్ధుని భంగిమ భూమి స్పర్శ భంగిమ.
माथा कुंवर मंदिर। माथा कुंवर मंदिर एवं इसमें स्थित बुद्ध की बलुए पत्थर द्वारा निर्मित मूर्ति को भी कार्लाइल ने 1876 ईस्वी में उजागर किया। यह मूर्ति 3.05 मीटर ऊंची है एवं भूमि स्पर्श मुद्रा में स्थित है, जो बुद्ध की बोधगया में ज्ञान प्राप्ति की घटना प्रदर्शित करती है। वर्तमान मंदिर का निर्माण सन 1927 ईस्वी में मूर्ति को सुरक्षित रखने के लिए किया गया।